రీఛార్జ్ ప్లానుల్లో పాపం ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా నష్టపోతున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కీప్యాడ్ మొబైల్స్ ఉంటాయి, వాళ్ళకి డేటా అంటే ఏంటో తెలీదు, 1 GB 2 GB అంటే కూడా తెలియదు. కాకపోతే కంపల్సరీగా మంత్లీ వాళ్ళు ఓన్లీ ఈ కాల్స్ ప్యాకేజ్ లేకపోవడం వల్ల డేటా ప్లస్ ఈ కాల్స్ ప్యాకేజ్ వేసుకోవడానికి 250-300 రూపీస్ మంత్లీ వెచ్చించాల్సి వస్తుంది. పాపం వాళ్ళు ఎవరైనా రీఛార్జ్ చేయమంటే, ఏమండి ఈ ఫోన్కి రీఛార్జ్ చేయండి అంటే మీకు ఇంకా 1.5 GB వస్తుంది డేటా, 1 GB data వస్తుందంటే వాళ్ళకి అర్థం కూడా కావట్లేదు. ప్రభుత్వం చర్యలు తీసుకొని ముందుకొచ్చి అలాంటి వాళ్ళకి కేవలం ముసలి వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఓన్లీ కాల్స్ చేసుకోవడానికి మాత్రం ఒక రీఛార్జ్ ప్రత్యేక ప్యాకేజ్ ప్రతి నెట్వర్క్ కల్పిస్తే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. సో వాళ్ళు కూడా ఎక్కువ వాడతారు, ఈ నెట్వర్క్లోకి స్విచ్ అవుతారు. ఇప్పుడు వొడాఫోన్ విఐ పడిపోయింది, లేదంటే ఇంకేవో రిలయన్స్ ఇవన్నీ పడిపోయినాయి. వీళ్ళల్లో ఎవరన్నా ముందుకొచ్చి కేవలం ఓన్లీ డేటా ప్యాక్ కాకుండా ఓన్లీ కాల్స్ ప్యాక్ అనేది పెడతాము అని వాళ్ళు ఏమన్నా ముందుకు వచ్చారనుకోండి, కంపల్సరీగా వాళ్ళ వ్యాపారం బిజినెస్ పెరుగుద్ది. ఇలాగే పాపం పేదవాళ్ళకి, ముసలి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడినట్టు ఉంటుంది. ఎందుకంటే మీకు ఫారెస్ట్ ఏరియాలో చూస్తున్న వాళ్ళకి నెట్వర్కే ఉండదు, డేటా రాదు. కీప్యాడ్ మొబైల్ పెట్టుకున్న వాళ్ళు ఏం చేసుకుంటారు? 1 GB data per day, 2 GB data per day వాళ్ళు కాల్ చేసుకోవడానికి మినిమం ఉంటే చాలు కమ్యూనికేషన్ కోసం. ఆ ఇదిలో ఆలోచించి ఏ నెట్వర్క్ అయినా సరే ముందుకొచ్చి వాళ్ళ కోసం ఏదన్నా చేస్తే కంపల్సరీగా మీ బిజినెస్ బాగుంటుంది, వాళ్ళకి మంచి జరిగినట్టు ఉంటుంది. ప్రభుత్వం ముందుకొచ్చి ఇలాంటి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.